జై తెలంగాణ ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీడలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్లు ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీడలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంధులు మేము పాల్గొంటూ ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది బీసీ బిడ్డల్ని మీరు మభ్యపెట్టదు మోసం చేయదు మీరు అనేక మార్లు మోసం చేసిన ఇప్పుడు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు పట్టుబట్టినరు ఈ తెలంగాణ బీసీ బిడ్డల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఆధ్వర్యంలో ఖైరతాబాద్ చౌరస్తా అంతా కూడా బంద్ చేస్తున్నాను పెద్ద ఎత్తున ఇవాళ బంద్ని జయప్రదం చేయవలసిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నమెంట్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరి సరైనటువంటి జనగణ జరగలేదు సరైనటువంటి ఎన్యుమరేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ బీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయ్యుంటే కోట్లలో నిలబడేవి నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టినారు కాబట్టి జీవోనాయన్ కూడా కొట్టేసి అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ బిడల్ని మోసం చేయడం మభ్యపెట్టడం పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదు ఆరు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం యూపీఎఫ్ చైర్పర్సన్ గారుల శివ కుమార్ స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామస్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా దాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు ఏమో ఎన్నికల్లో వాయిదా పట్ల పర్వాలేదు తప్పమ్మా ఇది వరకు ఉన్నటువంటి బిఆర్ఎస్ సర్పంచ్లో బిల్లులు అంటున్న ఆగోడంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో బిల్లులు ఇవ్వలేదు అనేక మంది సర్పంచ్లో ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లను తీసుకొచ్చింది ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటిది ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మో పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టింది ఈ ప్రభుత్వం ఒకసారి ఏమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారి ఏమో సవరణ చేసింది ఇంకొకసారి ఏమో ఇచ్చింది అంటే ఏది కూడా టెక్నికల్గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు సార్ బీసీ రిజర్వేషన్ గురించి Vali el మొదటి మెట్టు పడుతుందని మేము బలంగా టైంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో బీసీలకు మద్దతుగా బిల్లు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి అన్ని పార్టీలు మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కల్పించినప్పుడు కూడా మరి బీసీ బిల్లు ఆవడానికి కూడా గుర్తుంచుకోవాలి బీసీ బిల్ అని చెప్పి కూడా అవకాశం

ఏం లేదమ్మా అందరం కూడా కార్యకర్తలమే బీసీల కోసం అందరం కూడా కొట్లాడుతున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ థ్యాంక్ యూ రాజీనామా చేయాలి రాజీనామా చేయాలి அரே அரே கல்வாலும் மேடம் கலெக்ட்

चार्जो अठीस रस्ते